నేటి వాగ్దానము యాభైవ కీర్తన పదిహేనవ వచనం. నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ కీర్తన ఆసాపు వ్రాసినది. దావీదు దగ్గర ఉన్న ప్రధాన గాయకులలో ఈయన ఒకరు. ఈ కీర్తనలో మనం నేర్చుకునేవి రెండు పాఠాలు ఉన్నవి. ఒకటేమిటంటే దేవుణ్ణి ఆరాధించాలి, రెండవది ఆయనకు మొరపెట్టాలి. ఈ వాక్యము సంపూర్ణంగా మనం ధ్యానించినట్లయితే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అని దేవుడు అంటున్నట్లుగా దైవావేశంతో ఆసాపు భూనివాసులందరికీ తెలియజేస్తున్నాడు. మొదటి విషయంలో దేవునికి మనము స్తుతియాగము అర్పిస్తున్నామా? ఈ లోకంలోని సమస్తము ఆయనవే కదా, వేటిని మనం అర్పించగలము? వాటిని అర్పించుట కాదు కానీ నిన్ను నీవే దేవునికి అర్పించుకోవాలి అంటున్నాడు. మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించాలి అని అంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారంగా ఆయన నామమును ఒప్పుకొనుచు మన జిహ్వ ఫలం అర్పించాలి అంటున్నాడు. ఇక రెండవది, ఆపత్కాలమందు మనము మొరపెట్టుకోవాలి. దేవుడు మన మొరని విని ఆదుకునేవాడుగా, విడిపించేవాడుగా ఉంటాడు. అప్పుడు మనం దేవుని మహిమపరుస్తాం. ప్రియ దైవజనమా, నేటి ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేరునుగాక. మనం మొరపెట్టగా దేవుడు మనలా ఆదుకొనుగాక. మనము దేవుని మహిమపరచుదుముగాక. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థించుమంటివి ప్రభువా సంకట సమయములో, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా వచ్చితిని.